Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సంపూర్ణ రామాయణంలోని బాలకాండలోని అశ్వమేధయాగ ప్రస్తావము. ఇటువంటి మహాప్రభావశాలియగు దశరథ మహారాజు వంశాభివృద్ధికరుడగు కుమారుడు జన్మించనందున మిక్కిలి సంతాపం పొందుచూ అశ్వమేధ యాగము చేయవలనని కోరిక గలవాడయ్యను. వెంటనే సుమంత్రుడను మంత్రితో మా గురువర్యులను పురోహితులను త్వరగా తీసుకుని రమ్మని చెప్పెను. అతడును వేర వేదపారంగతులైన సుయజ్ఞ వామదేవ జాబాలి కశ్యప వశిష్ఠులను మరి కొందరు బ్రాహ్మణ శ్రేష్ఠులను వెంటబెట్టుకుని రాజు వద్దకు వచ్చెను. ధర్మాత్ముడైన రాజు వారందరినీ పూజించి పిమ్మట కుమారులు లేక పరితపించుచున్న నాకు సుఖము సర్వాత్మనా శూన్యమైనది కనుక అశ్వమేధ యాగము చెయ్యవలనని నాకు సంకల్పం కలిగినది. మీరు నాకు కోరిక మీ నా కోరిక నెరవేరునట్లు ఆలోచింప వేడుచున్నాననెను. రాజు మాటలను బ్రాహ్మణులందరూ బాగు బాగని ప్రశంసించిరి. వారందరూ పరమ సంతోషముతో, మహారాజా, యాగ సామాగ్రిని తెప్పించండి, గుర్రమును విడిచిపెట్టండి, సరయూ నది ఒడ్డున యజ్ఞమున కనువుగా భూమిని చక్కగా నిర్ణయించండి. మహారాజా, మీరు తప్పక పుత్రులను పొంది ఆనందింపగలరని పలికిరి. బ్రాహ్మణుల మాటలు విని పరమానందభరితుడైన రాజు మంత్రులతో సమర్థులైన రక్షకులతో గుర్రమును విడిచిపెట్టండి, గురువులు చెప్పినట్లు యజ్ఞ సంభారములను సమకూర్చండి, సరయూ నది ఉత్తర తీరమున యజ్ఞభూమిని కల్పించండి, ఎటువంటి లోపము దోషము లేకుండా యథావిధిగా ఈ యాగము పూర్తగునట్లు మీరందరూ సహకరింపుడని పలికెను. మహారాజు నుండి సత్కారములందుకొని మంత్రులందరూ నట్లే చేయగలమని రాజును ప్రశంసించి తమ నివాసమునకు వెళ్ళిరి. అశ్వమేధ యాగము. హరి ఓం. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.